నా ప్రియమైన భక్తులారా, ప్రభువును స్తుతించండి. నేను అరుణ్ పియస్ మడకిని. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ రోజు ఫిబ్రవరి 4వ రోజు, 2026వ సంవత్సరం 2వ నెల. జార్ఖండ్ రాష్ట్రంలోని రాంచీ జిల్లాలోని సింగ్పూర్ చర్చికి దూరంగా ఉన్న బెల్ టవర్ పైభాగంలో ఉన్నాను. నేను అతని బైబిల్ వచనాలలో ఒకదానిపై మాట్లాడాను. అపొస్తలుల కార్యములు 2, వచనం 38, పేతురు వారితో, పశ్చాత్తాపపడి, పాప క్షమాపణ కోసం మీలో ప్రతి ఒక్కరూ యేసుక్రీస్తు నామంలో బాప్తిస్మం తీసుకోండి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ బహుమతిని పొందుతారు, అని అన్నాడు. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. నా యూట్యూబ్ ఛానెల్లోని పాడండి బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.